Welcome to Kshanam T V. ఆదోనిపట్నంలోని దారి విషయంలో మునిసిపల్ అధికారులు అవినీతికి తెరలేపారని బాధితులు మమత, ప్రమోద్ సబ్ కలెక్టర్కు ఫిర్యాదు చేసి మీడియా ముందు ఆరోపించారు. పంతొమ్మిది వందల ముప్పై ఒకటి డాక్యుమెంట్ నుండి నలభై ఒకటి పొడవు, పంతొమ్మిది వెడల్పు అడుగులు ఉందని పత్రాలు చూపినా వాటిని చూడకుండానే ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తమకు న్యాయం చేయాలని సబ్ కలెక్టర్కు ఫిర్యాదు చేశారు.
అందరికీ నమస్కారము. నా పేరు ప్రమోద్ కుమార్ సార్. మాది షరా బజార్లో మాది ఒక కాంప్లెక్స్ ఉంది, కోటుగుడి వీధి, షరా బజారు, శ్రీ సాయి కాంప్లెక్స్ మాది కాంప్లెక్స్ పేరు. మా కాంప్లెక్స్ పంతొమ్మిది వందల ముప్పై ఒకటి నుంచి మా పెద్దల ఆశ నుంచి తరతరాలుగా అక్కడే ఉన్నాము. ఇప్పుడు ఆ కాంప్లెక్స్ పక్కన రస్తా ఉంది సార్. ఆ రస్తా కూడా మాది కాదని ఇప్పుడు మున్సిపాలిటీ వాళ్ళు అంటున్నారు సార్.
తొమ్మిది మంది అట్లాగా తొమ్మిది మంది
వీళ్ళు తొమ్మిది మంది అక్కడ నివసించే అక్కడ దౌర్జన్యం చేసి మా పైన ఇంతకుముందు రెండేళ్ల వరకు అది ఆ స్థలం గురించి కొట్లాట జరుగుతున్నాయి.
దౌర్జన్యం చేసినారు.
మా బావగారైన అదర్ క్యాస్ట్ అవ్వడం వల్ల అతన్ని దూషించి దుష్ఫలితం చేసి ఎటు చిక్త కులపరంగా తిట్టినారు సార్.
ఒక కులపరంగా తిట్టి తిట్టి మా మొత్తం మేము కంప్లైంట్ కూడా ఇచ్చినాం సార్.
కులపరంగా తిట్టడము, బెదిరించడం జరిగింది. కాంప్రమైజ్ అవుతారని డబ్బులు ఇవ్వడానికి కూడా ప్రయత్నం చేసినారు, అది కూడా కాలేదు. మేము వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ కూడా చేసినాము ఇంతకుముందే, అక్కడ యాక్షన్ జరగలేదు, మాకు న్యాయం జరగలేదు. మళ్ళీ సిఐకి కూడా వెళ్ళి కంప్లైంట్ చేసినాము, అక్కడ మాకు న్యాయం జరగలేదు. స్పందన కూడా ఇప్పుడు కంప్లైంట్ చేసినాము, అక్కడ కూడా మాకు న్యాయం జరగడం లేదు. మాది ప్లేసు ఎంక్వైరీ చేయకముందే మాకు అక్కడ రస్తా లేదని కమిషనర్ అయిన వారు, కమిషనర్ మున్సిపాలిటీ కమిషనర్ గారు మాకు పత్రం ఇచ్చినారు. మళ్ళీ అది మాది కాకుండా, మున్సిపాలిటీ కాకుండా, ప్రైవేట్ కాకుండా మళ్ళీ ఆ ప్లేస్ ఎవరిది? ఇంతకుముందు ఆ కాంప్లెక్స్లో బావి కూడా ఉంది, ఆ బావి కూడా మూసేసి కాంప్లెక్స్ కట్టడం కూడా జరిగింది అక్కడ. దానికి ఎవరు అసలుకి అబ్జెక్షన్ చేయలేదు ఇంతవరకు. ఎన్నోసార్లు మేము కూడా కంప్లైంట్ ఇచ్చేసినాము, కానీ ఎవరు యాక్షన్ తీసుకోవడం లేదు. దయచేసి ఎమ్మెల్యే గారు కానీ, కలెక్టర్ కానీ, సబ్ కలెక్టర్ గారు మాకు న్యాయం చేకూర్చాలని కోరుకుంటున్నాము.
మాది పంతొమ్మిది నలభై ఒకటి సైజ్
మాది పంతొ మాది సైజ్ వచ్చి పంతొమ్మిది నలభై ఒకటి సార్.
ఒకటి
మా సైజు ఏముందో, మా కొలత ఏముందో ఆ కొలత ప్రకారం ప్రకారం మాది ఏదే డాక్యుమెంట్ పంతొమ్మిది వందల ముప్పై ఒకటి డాక్యుమెంట్ ఇచ్చింది.
పంతొమ్మిది వందల ముప్పై ఒకటి డాక్యుమెంట్ ముప్పై ఒకటి మా డాక్యుమెంట్ పరంగా మాకు న్యాయం చేసి ఇవ్వాలి.
మాకు డాక్యుమెంట్ ప్రకారంగా ఏం కొలత ఉందో ఆ ప్రకారంగా మేము అడుగుతున్నాం. మాకు అంత మించి ఒక ఇంచు కూడా మాకు అవసరం లేదు. ఇప్పుడు చూస్తే మున్సిపాలిటీ వాళ్ళు అసలు మాకు రస్తానే లేదు, మీది కాదు, అసలు గవర్నమెంట్ కాదు, మున్సిపాలిటీ కాదు, మళ్ళీ ఎవరిది అది ప్లేస్.
మాకు
ఎంక్వైరీ చేయకముందనే వాళ్ళు పర్మిషన్ ఇచ్చినారు.
ఆ తొమ్మిది మందిని కూడా యాక్షన్ తీసుకోవాలి.
ఆ తొమ్మిది మంది మరి అక్కడ ఉండే తొమ్మిది మంది ఆచారాలు కూడా యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాను.
ఒక కులపరంగా తిట్టి మమ్మల్ని ద్వేషించినారు.
ఆ కులపరంగా కూడా తిట్టడము, ద్వేషించడము, అక్కడికి వెళ్ళడము, కలెక్టర్ ఆఫీస్లో కూడా కంప్లైంట్ ఇచ్చినాం.
అది కలెక్టర్ గారికి మేము కంప్లైంట్ కూడా ఇచ్చినాము. ఇస్తే కూడా ఆయన మున్సిపాలిటీకి రిఫర్ చేశాడు. జాయింట్ కలెక్టర్ గారు మున్సిపల్ జాయింట్ కలెక్టర్ మున్సిపాలిటీకి సపోర్ట్ ఇచ్చేస్తే ఆయన వచ్చి మాకు మీ స్థలమైన కానీ ఎంక్రోచ్మెంట్లో మీరు ఉన్నారని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అది డాక్యుమెంట్ వెరిఫై చేయకున్నట్ల ఏమి చేయకోకున్నట్ల ఊరికే మీరు ఇష్టానుసారం మీరు స్టేట్మెంట్ ఇస్తే మా మీ మీద కూడా యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది. మేము మీ మీద కూడా మేము కలెక్టర్ జాయింట్ కలెక్టర్ కలెక్టర్ దగ్గరికి పోతాము, అధికారం కల ఎమ్మెల్యే దగ్గర పోతాము, అవసరం వస్తే మేము పై అధికారుల దగ్గర కూడా పోతాం మీ మీద. మీరు ఇట్లా తప్పుడు స్టేట్మెంట్లు ఎంతమందికి ఇస్తున్నారు? ఆడ అందరూ అందరూ ఎంకరేజ్మెంట్లో ఉండ ఉన్నారు. వాళ్ళు అంతా అంతా డబ్బులు తిని మీరు తప్పుడు స్టేట్మెంట్ ఇస్తున్నారు. అక్కడ మీరు ఎంతమందితో సుమారుగా పది పదహైదు మందితో డబ్బులు తిన్నారు. ఆడ అందరూ ఎంకరేజ్మెంట్లో ఉన్నారు, అందరూ పరంపరలో ఉండే వాళ్ళు. మాది పంతొమ్మిది వందల ముప్పై ఒకటి డాక్యుమెంట్ ఉంటే మాకే తప్పుడు మీద మాదే స్థలం లేదని మీరు స్టేట్మెంట్ ఇస్తున్నారు. అక్కడ మా డాక్యుమెంట్ వెరిఫై చేయండి. మా డాక్యుమెంట్ లేదని మా కాంప్లెక్స్ పగులు కొట్టారు. మా స్థలం లేదంటే మేము మున్సిపాలిటీలో ఉన్నామంటే మా కాంప్లెక్స్ పగులు కొట్టారు. మాకు అటు కూడా సిద్ధమే. మా స్థలం మా స్థలం పంతొమ్మిది వందల ముప్పై ఒకటి డాక్యుమెంట్ మా స్థలం పెట్టుకొని మీరు ఎవరో ఎంకరేజ్ ఎంకరేజ్మెంట్లో కట్టోళ్ళకి సపోర్ట్ చేసి వాళ్ళతో అమౌంట్ తిని వాళ్ళకి తప్పుడు స్టేట్మెంట్లు ఇస్తారా?
ఇక్కడ మేము చేయకుండా సపోర్ట్ చేసి లోపల లోపలే కుమ్మక్కయ్యి వాళ్ళతో
తప్పుడు స్టేట్మెంట్లు ఎట్లా ఇస్తారు మీరు? దీన్ని దీని సరైన న్యాయము మీరు కలెక్టర్ కానీ జాయింట్ కలెక్టర్ కానీ చూడాలి. మేము మేము ఇచ్చిన కలెక్టర్ కంప్లైంట్ కూడా జాయింట్ కలెక్టర్ ఆ రోజు చదవలేదు. ఊక పిచ్చి మున్సిపాలిటీకి రెఫర్ చేశారు. అసలు ఇది ఎవరికి ఇవ్వాలనేది కూడా ఆయనకి ఇది లేదు. ఊక ఆయన మున్సిపాలిటీకి ఇస్తే మున్సిపాలిటీ ఆయన మా స్థలం డాక్యుమెంట్ వెరిఫై చేయకుండా పేపరు మీ స్థలం లేదని పేపర్ ఇస్తే అంటే అవతల వాళ్ళతో కుమ్మక్కైనారా? నేను కదా మీరు అవతల మొత్తం పన్నెండు పదమూడు షాపులు ఎంక్రోచ్మెంట్లో ఉన్నాయి. ఆ షాపులు చూడండి ఫస్ట్ ఎక్కడున్నాయి, ఏమి కట్టినారు, ఎక్కడ కట్టినారు, మా కాంప్లెక్స్ ఎక్కడ ఉంది, అది చూసిన తర్వాత మీరు మాట్లాడాలి. ఊరుకునే మీరు పేపర్ ఇచ్చి మీ స్థలం లేదు ఎంక్రోచ్మెంట్లో ఉన్నారంటే ఈరోజు మా మాలాంటి వాళ్ళు మెత్తనోళ్ళు ఎంతమంది బాధితులు అవుతారు? మీరు ఈరోజు అధికారం ఉందని చెప్పి వాళ్ళకి ఒత్తాసు పలుకుతారా? శరబ్ బజార్
శరబజార్ శరబజార్ నాగప్ప కట్ట పక్కన శ్రీ సాయి కాంప్లెక్స్. మేము చిన్నప్పటి నుంచి అక్కడే ఆడుకున్నాము, అక్కడే పెరిగినాము.
ఆ రోజు ఈ రెండేళ్ల కిందట ఒక్కసారి మేము గలాట అయితే కూడా మా భార్యని మా అక్కని కూడా కొట్టి దూషించినారు వాళ్ళు తొమ్మిది మంది. వాళ్ళ మీద ఇప్పుడు కేసు నడుస్తుంది. వాళ్ళు కేసు పెట్టిన దానికి మళ్ళీ వాళ్ళు మమ్మల్ని శరభయ్యలో పోతే ఎస్సీ వాళ్ళు దౌర్జన్యం అని చెప్పి మమ్మల్ని కొట్టికి వస్తున్నారు, దౌర్జన్యం చేస్తున్నారు అక్కడ తొమ్మిది మంది. వాళ్ళ మీద కంప్లైంట్ ఇస్తే కలెక్టర్ గారు మున్సిపాలిటీకి ఇస్తారు, ఇది హోమ్ డిపార్ట్మెంట్కి ఇవ్వాల, అట్లా మున్సిపాలిటీకి ఇచ్చారు. మాకు అది కూడా న్యాయం చేయాలి కదా,
మా బావని ఇంకోసారి.
ఆడ ఎంక్వైరీ చేయాలి కదా. మీరు ఎంక్వైరీ ఏం జరిగింది అనేది ఎంక్వైరీ చేయకున్నట్లు ఊకే పేపర్ ఇస్తే. రమేష్, మామూలు రమేష్.